ముందుగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ హ్యాపీ నాగుల చవితి. హలో అందరికీ, welcome to my channel it's me Ammi. మీరు మీ ఫెస్టివల్ని ఎలా చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే ఇలా చేసుకున్నాం. మార్నింగే లేచి రెడీ అయ్యి పుట్టకు వెళ్ళాం. అందరూ కలిసి పుట్టలో పాలు పోసి ఇలా టపాసులు అన్నీ కాల్చి నాగపూజ చేసి ఇలా ఎంజాయ్ చేసాం. అసలు మీకు ఎప్పుడైనా ఈ డౌట్ వచ్చిందా? నాగుల చవితి ఎందుకు చేస్తారు? అసలు పాములకి ఎందుకు పూజ చేస్తారు? ఈ సాంప్రదాయం ఎప్పటి నుంచి మొదలయ్యింది? ఇలా నాకు ఎన్నో డౌట్స్ వచ్చాయి. దానికోసం నేను కొన్ని విషయాలు తెలుసుకున్నా. నాగుల చవితి ఎందుకు చేస్తారో మీకు తెలిస్తే ప్లీజ్ కామెంట్ చేయండి. అసలు నాగుల చవితి ఎందుకు చేస్తారో తెలుసా? పూర్వకాలంలో పాములు వ్యవసాయ భూముల్లో ఎలుకలను పురుగులను తింటూ పంటలను రక్షించేవంట. అందుకే రైతులు పాములను పూజించడం మొదలుపెట్టారంట. ఈ పూజ ఇందుకోసం కూడా చేస్తారు అని ఒక కథ. వీటిని పూజించడం వలన కుటుంబానికి శుభం, ఆరోగ్యం, సంతానం, సుఖశాంతి కలుగుతాయని కూడా నమ్మకమంట. అసలు ఈ ఈ పండుగ వర్షాకాలంలోనే ఎందుకు వస్తుందో తెలుసా? వర్షాకాలంలో పాములు గుహల నుండి బయటకు వస్తాయి. ఆ సమయంలో వాటిని చంపకుండా కాపాడడం కోసం ఈ పూజ ప్రారంభమయ్యిందని కూడా ఒక కథ ఉంది. ఇంకా మహాభారతం ప్రకారం చెప్పాలంటే, మహాభారతం ప్రకారం జనమేజయుడు తన తండ్రిని కాటేసిన తక్షక నాగుని సంహరించడానికి సర్పయజ్ఞం చేశాడంట. ఆ సమయంలో నాగదేవతలకి చాలా కోపం వస్తుందంట. ఆ నాగదేవతలు ఆగ్రహం శాంతించేందుకు ఈ నాగపూజ ప్రారంభమయ్యిందని పెద్దలు చెబుతారు. ఇలా నా నాగుల్ని పూజించడం అప్పటి నుంచే మొదలుపెట్టారు. ఇంకా ఈ పూజ చేయడానికి అనేక కారణాలు ఉన్నాయి. నాగదేవతల కోపం వల్ల సర్పదోషం వస్తుంది. సర్పదోషం వస్తుందని దాని నివారణకు నాగుల చవితి పూజ చేస్తారు. ఈ నాగుల చవితి రోజు ఉపవాసం ఉండి నాగపూజ చేసి నమో నాగాయ నమో శేషాయ వంటి మంత్రాలు కూడా జపిస్తారు. నాగుల చవితి వల్ల పాముల పట్ల గౌరవం, నాగదేవతల ఆరాధన పెరుగుతుంది. పాముల్ని ఈ విధంగా ఇందుకోసం పూజిస్తారు. ఇంకా చెప్పాలంటే నాగులు భూమిలో నివసిస్తాయి కదా. భూమిదేవతలకు సన్నిహితం సన్నిహితంగా ఉండే ఈ నాగుల్ని పూజించడం వలన మన ఇంటికి, భూమికి శాంతి, సుభిక్షం వస్తుందని కూడా నమ్మకం. ఈ పూజ వల్ల కుటుంబ శ్రేయస్సు, పంటల రక్షణ కూడా కలుగుతుంది. అసలు నాగుల చవితి రోజు నాగులకి చిమ్మిడి, చలిమిడి, అరటిపండు ఇలాంటివే ఎందుకు పెడతారు తెలుసా?
నాగులకి మెత్తటి పదార్థం అయిన ప్రసాదాలే పెడతారు. మీకు తెలుసా, మనలో కూడా ఒక పాము ఉంది. ఏంటి మనలో పాము ఉండడం ఏంటి అనుకుంటున్నారా? మానవ శరీరంలో కూడా ఒక పాము ఉందండి. అదేంటో తెలుసా? మానవ శరీరంలో నాడులతో నిండి ఉన్న వెన్నుముకను వెన్నుపాము అని అంటారు. వెన్నుముకను వెన్నుపాము ఎందుకు అంటారో తెలుసా? వెన్నుముక పాము ఆకారంలో ఉంటుందని యోగశాస్త్రం చెబుతుంది. ఇది మానవ శరీరంలో నిద్రిస్తున్నట్లు నటిస్తూ కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సరాలనే విషాన్ని గక్కుతూ మానవునిలో సత్వగుణ సంపత్తిని హరించి వేస్తూ ఉంటుందని, అందుకు నాగుల చవితి రోజున ప్రత్యక్షంగా విషసర్ప పుట్టలను ఆరాధించి పుట్టలో పాలు పోస్తే మానవునిలో ఉన్న విషసర్పం కూడా మంచి పొంది అందరి హృదయాల్లో మంచిని పొందుతారని ఈ పండుగని చేస్తారు. నాగుల చవితి రోజు ఆవు పాలు పుట్టలో పోసి నాగపూజ చేసి చలిమిడి, చిమ్మిలి, అరటిపళ్ళు, తాటి బుర్రముంజు, తెగలు అన్నీ నివేదన చేస్తారు. ఈ సందర్భంగా మతాబులు, కాకర పువ్వొత్తులు, టపాసులు మొదలైనవి చిన్నపిల్లలు ఎంతో సంతోషంగా కూడా కాలుస్తారు. ఇలా ఈ నాగుల చవితి చేయడానికి అనేక కారణాలు ఉన్నాయి. ఇంకా నాకు తెలియనివి ఏమైనా ఉంటే మీకు తెలిస్తే ప్లీజ్ కామెంట్ చేయండి. ఈ పండుగను మేమైతే ఇలా చేసుకున్నాం. తెల్లవారుజామునే లేచి రెడీ అయ్యి మేమందరం మా తోటలో ఉన్న పుట్టకు వెళ్ళాం. మా నాన్న పుట్టను ముందే శుభ్రం చేసి ఉంచారు. మా మేమందరం పుట్టకు వెళ్ళాక మా అమ్మ ఆవు పేడ తెచ్చి పుట్టను అలికింది. తరువాత ముగ్గులు పెట్టి అరిటాకు వేసి నాగులకి ఇష్టమైన ప్రసాదాలు అన్నీ మా అత్త, మా అమ్మ ఇలా పెట్టారు. ప్రసాదాలన్నీ పెట్టాక ఒకరి తర్వాత ఒకరు పుట్టలో పాలు పోసాము. ఇలా పాలు పోసి నాగులకి పూజ చేసి ఎంతో ఎంజాయ్ చేసాం. తర్వాత టపాసులు, కాకర పువ్వొత్తులు ఇలా అన్నీ మా అక్క వాళ్ళ పిల్లలు కాల్చి ఎంతో ఆనందించారు. ఈ వీడియోలో మా అమ్మ, మా నాన్న, మా నాన్నమ్మ, మా అత్త, మా అక్క వాళ్ళ పిల్లలు కనిపిస్తున్నారు. నేనైతే ఈ వీడియోలో లేను, ఏమనుకోకండి. నాకు హెవీ ఫీవర్ వల్ల నేను వీడియో తీసుకోలేకపోయాను.
మేము ఫస్ట్ అప్లోడ్ చేసిన జాజాలని ఈ నాగుల చవితి రోజు నిమజ్జనం చేస్తారు. జాజాలని నిమజ్జనం చేసి ఆ జాజాలని తెచ్చి పుట్ట మీద పెట్టి పూజ చేస్తారు. మేము కూడా జాజాలను పెట్టి పూజ చేసాం. ఇలా పూజ అయిన తర్వాత ఇంటికి వచ్చి మా అమ్మ చేసిన రకరకాల వంటలతో మేము తృప్తిగా తిని ఎంతో ఆనందించాం. మీరు కూడా ఏమేం చేసుకున్నారో చెప్పండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలాగుందో కామెంట్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you. Bye bye.